చిన్నపిల్లల కోసం అద్భుతమైన రీతిలో సదుపాయాలు కల్పించిన ఆదోని Makoons పాఠశాల. పాఠశాల మొత్తం ఏసీ రూములు, చిన్నారుల మానసిక ఉల్లాసం కోసం పాఠశాలలో ప్లే గ్రౌండ్ మరియు స్విమ్మింగ్ పూల్ సౌకర్యం ఏర్పాటు చేసినట్లు తెలిపిన ఆదోని Makoons పాఠశాల వైస్ ప్రిన్సిపల్ తనీషా, ఆదోనిలో ఎక్కడా లేని విధంగా లగ్జరీ పద్ధతిలో విద్యా బోధన చేస్తున్నట్లు తెలిపారు. చిన్న పిల్లలకు ప్రాక్టికల్ పద్ధతిలో అన్ని విషయాలు నేర్పుతున్నట్లు తనీషా మీడియాకు వివరించారు. పిల్లలకు సొంతంగా నాలెడ్జ్ మరియు వారి జీవితంలో వారి పనులు వారు సొంతంగా చేసుకునే విధంగా వారికి తీర్చిదిద్దుతున్నట్లు ఆమె వివరించారు. పాఠశాలలోనే స్విమ్మింగ్ పూల్ సౌకర్యంతో పాటు చిన్నారులకు మట్టిలో ఆడుకునేందుకు సదుపాయాలు ఏర్పాటు చేసినట్లు ఆమె వివరించారు. అన్ని క్లాస్ రూమ్లో సీసీ కెమెరాలతో నిత్యం చిన్నారులపై నిఘా ఉంచుతున్నట్లు ఆమె తెలిపారు. ఆదోని పట్టణ మరియు పరిసర ప్రాంతాల ప్రజలు ఒక్కసారి తమ పాఠశాలను సందర్శించాలని ఆమె విజ్ఞప్తి చేశారు. అడ్రస్: ఆదోని ఆర్ట్స్ కళాశాల మెయిన్స్ గేట్ పక్కన నుంచి గుడి కృష్ణమ్మ ఇంటి పక్కన బెదన్ జైనింగ్ మసీద్ రోడ్డులో ఉన్నట్లు ఆమె తెలిపారు. 9TV న్యూస్తో reporter Basheer.
So this is the free play area for our school, and children will enjoy a lot with these activities. Okay, this is the sand pit, indoor small swimming pool. Whenever swimming pool activity is there, children will enjoy here. Okay, ఇక్కడ ఇది ఆదోనిలో ఫస్ట్ టైం అన్నమాట మనకి స్విమ్మింగ్ పూల్ ఇండోర్లో కన్స్ట్రక్ట్ చేసినారు. Okay, the trampoline. Okay, kids will enjoy a lot. పిల్లల కోసము మనము వాళ్ళ స్టడీస్కే కాకుండా ఫోకస్ చేయడానికి వాళ్ళ యాక్టివిటీస్ పైన కూడా మనం కాన్సన్ట్రేట్ చేస్తామన్నమాట. Okay, and we follow the CBSE syllabus. This the play group for kids for age between 1.8 18 months to 2.5. Okay, and this is the free speech stage, especially designed for the kids for development of speaking. Okay, and this is the ఇది వచ్చేసి స్టేజ్ అన్నమాట పిల్లల కోసము. వాళ్ళకి పర్సనాలిటీ డెవలప్మెంట్ కోసం వాళ్ళు స్టేజ్ పైన ఎక్కి కొన్ని పాయింట్స్ చెప్తే కూడా వాళ్ళకి కొంచెం ఏం చెప్తారు, స్టేజ్ ఫియర్ అనేది వెళ్ళిపోతుంది. So specially design for the kids. Okay, have a AC and two CCTV cameras. Okay, for each class we have a magnetic doors. మనకి మ్యాగ్నెటిక్ డోర్స్ అనేది ఉంటాయి. ఓకే, మ్యాగ్నెటిక్ డోర్స్ అనేది మనం ఇక్కడ యూజ్ చేస్తాము. పిల్లలు ఒకవేళ లోపల ఉంటారనుకోండి, డైరెక్ట్గా ఓపెన్ చేసి డైరెక్ట్ రాలేరనమాట. సో వేరే స్కూల్స్లో ఎలా ఉంటుంది అంటే డైరెక్ట్గా బయటకు వచ్చి పిల్లలు వెళ్ళిపోతారు. కానీ ఇక్కడ వచ్చేసి మనకి మ్యాగ్నెటిక్ డోర్ సిస్టమ్ అనేది ఉంటుంది. Okay, so this is the activity room. వాళ్ళకి పపెట్స్తో మనము Playing చేపిస్తామన్నమాట. Stress free equipment. ఒకవేళ పిల్లలకి స్ట్రెస్ వచ్చినా, కోపం వచ్చినా వాళ్ళకి ఇది చేతుల్లో ఇచ్చినామనుకోండి, సో వాళ్ళు ఇలా ప్రెస్ చేసేస్తే వాళ్ళకి స్ట్రెస్ వెళ్ళిపోతుంది అనమాట. Okay, and these are the so nice equipments to play, and this is especially design for the kids to how to zip the activity. ఇది జిప్ యాక్టివిటీ అనమాట. సో వాళ్ళకి ఇక్కడ జిప్ యాక్టివిటీ కూడా మనము చూపిస్తాము. Okay, how to tie the shoe lace. ఇక్కడ షూ లేస్ ఎలా టై చేయాలన్నది కూడా మనం నేర్పిస్తామన్నమాట యాక్టివిటీస్లో. And these are the alphabets and that I have shown in the down. There is some equipments we use for writing purpose. So these are the ABCD equipment. Okay, so each floor we have a washroom. So let's come and show the washroom. So this is the washroom and we will maintain the hand wash for the kids. So hygiene we will maintain. మనం హైజీన్ మెయింటైన్ చేస్తామన్నమాట. I am Tanisha. I am Vice Principal of this Makoons Preschool, Adoni. Good morning. My name is Tanisha and I am the center head of Makoons School. Okay. Makoons. What is Makoons? Makoons is the fastest growing school chain in India. More than 350 centers in India in accordance with 4 countries. That is, we have in Nepal, Bangladesh, Sri Lanka and India. We follow ACMES, that is aesthetic, cognitive, motor, emotional and social development. It means for the children we not only అంటే ఇప్పుడు పిల్లల కోసము మనము వాళ్ళ స్టడీస్కే కాకుండా ఫోకస్ చేయడానికి వాళ్ళ యాక్టివిటీస్ పైన కూడా మనం కాన్సన్ట్రేట్ చేస్తామన్నమాట. Okay, and we follow the CBSE syllabus. ప్రతి టీచర్కి ఇక్కడ ట్రైనింగ్ ఉంటుంది. ట్రైనింగ్తో పాటు మనకి వీక్లీ సిలబస్ అనేది ముందుగానే ఇచ్చేస్తారనమాట. ఈ సిలబస్ ప్రకారంగా మనం పిల్లలకి ట్రైన్ చేస్తాము. And every week we have a training from Delhi. Delhi నుంచి మనకి ట్రైనింగ్ ఉంటుంది. ఇంకొకటి మనకి ఇక్కడ ఇప్పుడు పిల్లలకి ఏమైనా నేర్పియాలి అంటే మామూలుగా స్కూల్స్లో డైరెక్ట్ రాపియడం స్టార్ట్ చేసేస్తారు. Okay, but we have the equipments like this. These are the equipments we use in our school. So for example, if the child should learn, if the child want to learn this sleeping line, then we will not give directly pencil to the kid. So he is not able to hold the pencil. తనకి పెన్సిల్ పట్టుకోవడం అనేది తెలియదు అనమాట. మనం ఏం చేస్తామో వాళ్ళకి ఇది ఎక్విప్మెంట్ అనేది ఇస్తామన్నమాట. దీని ద్వారా ఏమవుతుంది, వాళ్ళు ఈ విధంగా స్లీపింగ్ లైన్ ఫస్ట్ దీనిపైన వాళ్ళు ఇలా డ్రా చేసుకుంటారు. తర్వాత వాళ్ళకి క్రయాన్ అనేది ఇస్తారు. క్రయాన్స్ తర్వాత పెన్సిల్ హోల్డ్ చేయడానికి ఇస్తారు. Okay, same as it is ఇలా చాలా ఎక్విప్మెంట్స్ మా దగ్గర ఉన్నాయి. సో యాజ్ it is అదే విధంగా మనకి if you want to learn any Hindi letters, particular Hindi letters or else as well as alphabets కానీ హిందీ లెటర్స్ కానీ లెర్న్ చేయాలి అంటే కూడా సేమ్ ఎలాగైతే మనం స్టాండింగ్ లైన్, స్లీపింగ్ లైన్కి ఎక్విప్మెంట్స్ యూజ్ చేస్తామో సేమ్ అదే విధంగా మనకి ఇది ఆల్ఫాబెట్స్ కోసం కూడా ఈ ఎక్విప్మెంట్స్ మనము యూజ్ చేస్తాము. Okay, so this is the uniform for our school. This is the bag and this is the apron. While having the snacks, we used to use this. Okay, let's have a tour of our school. మనం ఒకసారి స్కూల్ టూర్ చూసేద్దాము. Okay, come. So this is the main entrance of our school and this is the waiting hall for parents. This is the waiting hall for the parents and this is the staff room and the conference room, and this is the office room. Okay, let's show the play area. So this is the free play area for our school and children will enjoy a lot with these activities. Okay, and this is the sand pit and this is the indoor small swimming pool. Whenever swimming pool activity is there, children will enjoy here. Okay, ఇక్కడ ఇది ఆదోనిలో ఫస్ట్ టైం అన్నమాట మనకి స్విమ్మింగ్ పూల్ ఇండోర్లో కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. Okay, come, the trampoline. Okay, kids will enjoy a lot. Come, let's go upstairs now. So let's start. This is the first floor of our school. So this is the play group class for small kids. So this is the play group for kids for age between 1.8, 18 months to 2.5. Okay, and this is the free speech stage.
Especially designed for the kids for development of speaking. Okay, and this is the, ఇది వచ్చేసి స్టేజ్ అన్నమాట పిల్లల కోసము. వాళ్ళకి పర్సనాలిటీ డెవలప్మెంట్ కోసం వాళ్ళు స్టేజ్ పైన ఎక్కి కొన్ని పాయింట్స్ చెప్తే కూడా వాళ్ళకి కొంచెం ఏం చెప్తారు, స్టేజ్ ఫియర్ అనేది వెళ్ళిపోతుంది. So specially design for the kids. Okay, and this is the big size mirror. ఇది వచ్చేసి బిగ్ మిర్రర్ అనమాట. ఇది వచ్చేసి డాన్స్ ప్రాక్టీస్ కోసం మనము యూజ్ చేస్తాము. So this is use for dance practice. And each and every class in our school we have a AC and 2 CCTV cameras. Okay, 15 months they are learning here and they are doing activity of they are doing activity of matching. Okay, let's move to the next class. For each class we have a magnetic doors. మనకి magnetic doors అనేది ఉంటాయి. Just wait. बाहर लाओ. Okay, let's have that. Okay, so here for in our school for each door we have a magnetic doors. Okay, magnetic doors అనేది మనం ఇక్కడ యూజ్ చేస్తాము. పిల్లలు ఒకవేళ లోపల ఉంటారనుకోండి, డైరెక్ట్గా ఓపెన్ చేసి డైరెక్ట్ రాలేరనమాట. సో వేరే స్కూల్స్లో ఎలా ఉంటుంది అంటే డైరెక్ట్గా బయటకు వచ్చి పిల్లలు వెళ్ళిపోతారు. కానీ ఇక్కడ వచ్చేసి మనకి మ్యాగ్నెటిక్ డోర్ సిస్టమ్ అనేది ఉంటుంది. Okay, so come on, let's show to you our, this is the activity room of our school, and these are the small puppets. So వాళ్ళకి పపెట్స్తో మనము ప్లేయింగ్ చేపిస్తామన్నమాట. This is for play group. Okay, and ma'am,
Come this side.
these are the equipments we have in our school. So this is a stress free equipment. ఒకవేళ పిల్లలకి స్ట్రెస్ వచ్చినా, కోపం వచ్చినా వాళ్ళకి ఇది చేతుల్లో ఇచ్చినామనుకోండి, సో వాళ్ళు ఇలా ప్రెస్ చేసేస్తే వాళ్ళకి స్ట్రెస్ వెళ్ళిపోతుంది అనమాట. Okay, and these are the so nice equipments to play. And this is especially design for the kids to how to zip the activity. ఇది జిప్ యాక్టివిటీ అనమాట. సో వాళ్ళకి ఇక్కడ జిప్ యాక్టివిటీ కూడా మనము చూపిస్తాము. Okay, and this is the shoe, how to tie the shoe lace. ఇక్కడ షూ లేస్ ఎలా టై చేయాలన్నది కూడా మనం నేర్పిస్తామన్నమాట యాక్టివిటీస్లో. And these are the body parts and these are the alphabets, and that I have shown in the down there is some equipments we use for writing purpose. So these are the ABCD equipment. Okay, And these are the jigsaw puzzles. ఇవి జిగ్సా పజిల్స్ పిల్లల కోసం చాలా యూస్ఫుల్ అనమాట. ఇప్పుడు మనం ఇది తీసి ఇస్తామనుకోండి, వాళ్ళు జస్ట్ మళ్ళా సేమ్ అలాగే వాళ్ళు పెడతారనమాట. సో ఈ జిగ్సా పజిల్స్తో పిల్లలతో మెమరీ ఇంప్రూవ్ అవుతుంది. సో ఇక్కడ వచ్చేసి పిల్లలకి ఒకవేళ నిద్ర వచ్చిందనుకోండి, పిల్లలకి ఫ్లోర్ పైన పండుకోబెట్టారనమాట. వాళ్ళకి మనం ఏం చేస్తామంటే ఇలాంటి టైప్ ఆఫ్ కాట్స్ని మనం యూజ్ చేస్తాము. దీనిపైననే పిల్లలకి పండుకోబెట్టడానికి ఇస్తాము. ఓకే, సో ఇవి వచ్చేసి ఫ్లోర్ మ్యాట్స్. మనం ప్లే గ్రూప్లో కూడా చూసినాం కదా, ఒకవేళ పిల్లలు కింద పడినా కూడా వాళ్ళకి దెబ్బ తగలకుండా ఉండడానికి ఈ ఫ్లోర్ మ్యాట్స్ని మనము అక్కడ ప్లే గ్రూప్లో యూజ్ చేస్తాము. ఇది వచ్చేసి నంబర్స్ అన్నమాట, వాళ్ళకి నేర్పించడానికి యూజ్ చేస్తాము. Okay, so let's move to the next class. So this is the nursery room. So let's go. So here kids will learn a little bit of oral and as well as writing. Okay, ఇక్కడ కొంచెం ఓరల్ కూడా జరుగుతుంది and as well as writing కూడా. So many charts are present here. ఇక్కడ కొన్ని చార్ట్స్ మనకి పిల్లలకి యూజ్ అయ్యే చార్ట్స్ని మనం ఇక్కడ స్టిక్ చేసి పెట్టినాము. So just like a season chart, school chart, attendance కానీ, హిందీ లెటర్స్ కానీ, ఆల్ఫాబెట్స్ కానీ, సో ఇవన్నీ అన్నమాట. ఇంకొక విషయం ఏమంటే, జస్ట్ ఎ సెకండ్. సో ఇంకో విషయం ఏమంటే ఇక్కడ కిడ్స్కి, ప్రతి కిడ్కి పిల్లలకి ఒక చైర్ అండ్ ఒక టేబుల్ ఉంటుందన్నమాట. ఓకే, అండ్ ప్రతి ఒక్క స్టూడెంట్కి we have one kid and one chair and one table. And in this class also we have a AC and 2 cameras. And these are the charts. Concentrate వచ్చేసి మనం రైటింగ్ పైన పెడతామన్నమాట పిల్లలకి. Okay, here also we use so many charts for the kids to understand. Okay, ఇక్కడ కూడా చార్ట్స్ అనేవి మనం స్టిక్ చేసినాము. And one more thing we will show you, this is a creative corner. ప్రతి క్లాస్లో మనము క్రియేటివ్ కార్నర్ అనేది పెడతామన్నమాట. అంటే ఏంటంటే పిల్లలకి ఏదైతే క్రియేటివిటీ మనం నేర్పిస్తామో అది వన్ శాంపుల్గా మనం ఇక్కడ స్టిక్ చేసి పెట్టుకుంటామన్నమాట. Okay, and this is the interactive panel. ఇది అడ్వాన్స్ పిల్లల కోసం నేర్చుకోవడానికి చాలా యూస్ఫుల్ అనమాట. So this is the interactive panel. Okay, and here also we have a kids, for each kid we have a one chair and one table. Okay, ఇక్కడ కూడా మనం ఏసీ యూజ్ చేస్తాము as well as 2 cameras and fans కూడా మనకి ప్రతి క్లాస్లో ఒకవేళ పవర్ పోయినా కూడా ఇన్వర్టర్ ఉంటుంది, యాజ్ వెల్ యాజ్ మనం ఫ్యాన్స్ కూడా మనం యూజ్ చేస్తామన్నమాట. Okay, these are the kids of junior KG, same as senior KG, same ఇలాగే సీనియర్ కేజీకి కూడా ఉంటుంది. Okay, So they are drawing. Hi. Hello. Hi. Okay. Writing, drawing here. Okay, draw. Good morning. Oh, good morning. Okay, let's. So each floor we have a washroom. So let's come, I'll show the washroom. So this is the washroom and we will maintain the hand wash for the kids. So hygiene we will maintain, మనం హైజీన్ మెయింటైన్ చేస్తామన్నమాట. ఇది వచ్చేసి toilets, especially design for the kids, and we will show you how to use them. మనం పిల్లలకి ట్రైన్ కూడా చేస్తామన్నమాట, యూజ్ చేయాలి వాష్రూమ్స్ అనేది. ఓకే, ఎలా అయితే మనం ఈ ఫస్ట్ రో చూసినామో సేమ్ యాజ్ it ఈస్గా మనకి అప్స్టేర్స్ కూడా సేమ్ అలాగే ఉందన్నమాట classes. Okay, so let's move to the office now. So నేను చెప్తున్నాను కదా మీకు, ఫ్లోర్ పైన మనము ఫోమ్ మ్యాట్స్ అనేది యూజ్ చేస్తాం అనేది. సో ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి ఫోమ్ మ్యాట్స్ అనమాట. పిల్లలు ఒకవేళ కింద పడితే కూడా వాళ్ళకి దెబ్బలు అనేది తగలదనమాట. ఓకే, ఇక్కడ మనకి ఇండోర్లో కూడా మనకి ఫ్యాన్స్ మనకి ఉన్నాయి and as well as CC cameras కూడా ఉన్నాయి. ఓకే, సో మన స్కూల్ అడ్రస్ వచ్చేసి ఇక్కడ జియో స్మార్ట్ పాయింట్ ఉంది కదా, so customer point, Jio customer point దగ్గర కృష్ణమ్మ ఇంటి పక్కన ఇక్కడ బేబదర్ జంగ్ మస్జిద్ లైన్ ఇటు సైడ్ మన Makoons ప్రీ స్కూల్ అనేది లొకేటెడ్. సో ఒకవేళ మీకు కన్ఫర్మ్ మొత్తం కంప్లీట్ అడ్రస్ కావాలి అంటే మీరు గూగుల్లో వెళ్ళేసి Makoons ప్లే స్కూల్ ఆదోని అని టైప్ చేస్తే మీకు మొత్తం ఇన్ఫర్మేషన్ ఇక్కడే కనిపిస్తుంది. సో ఇక్కడ నుంచి అయినా మీరు డీటెయిల్స్ తీసుకోవచ్చు. మన కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి 9090105042. So this is our school office number. Okay.
పేరు, तुम्हारा नाम madam?
I'm Tanisha. I'm vice principal of this Makoons Preschool, Adoni.